హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం 13వ భాగంలోకి వెళ్దామా?
A comma B comma C E
ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం.
N term ఎప్పుడు వస్తుంది?
ఇన్నాళ్ళు ఆ భగవంతుడే నా తల్లిదండ్రులను దూరం చేశాడు అనుకున్నాను.
First term last term average mean
కానీ డబ్బు కోసం చంపబడ్డారా?
is called
హాయిగా అమ్మా నాన్నలతో అందరి పిల్లల్లాగా పెరగాల్సిన నాకు ఆ ఆనందం దక్కకుండా చేసిన ఎవరినీ వదిలిపెట్టను.
arithmetic
వారి అంతం చూసి అమ్మా నాన్న ఆత్మలకు శాంతి కలిగిస్తాను అంటూ ఆవేశంగా లేచి నిలబడింది చంద్రహాస.
mean of A comma C.
చంద్ర, నువ్వు అనుకున్నది చేద్దువు, కానీ ఇక్కడ మనం ఆచితూచి అడుగు వేయాలి. అసలు వీటన్నిటికీ కారణం ఎవరో ముందు కనిపెట్టాలి అని అన్నాడు ఆదిత్య. కనిపెట్టొచ్చు, మనం ఆ కోటలోకి వెళ్తే నేను అతన్ని గుర్తుపడతాను. కానీ అందులోకి వెళ్ళడం ఎలా? ఆలోచనలో పడింది చంద్రహాస.
అదొక ఫార్ములా. సో ఏబిసి ఏసీల మీన్ మీన్ యావరేజ్ అంటే last term third term, first term last term average middle term, second term.
ఏదో ఒకటి చేద్దాం, ముందు కోట దగ్గరికి వెళదాం పదా, ఏదైనా మార్గం దొరకొచ్చు అని ఇద్దరూ కలిసి కోట దగ్గరికి బయలుదేరి వెళ్లారు. వాళ్ళు రోడ్ మీద నడుస్తూ ఉండగా వారికి ఎదురుగా వచ్చిన ఒక కార్ వారిని దాటుకుంటూ వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి ఆగింది.
The sum of the first n terms, sum of the first n natural terms,
Aditya వాళ్ళు ఆగి చూస్తున్నారు. ఎందు కార్ వెనక్కి వచ్చిందో అని చూస్తూ ఉన్నారు ఆదిత్య వాళ్ళు.
sum of the n natural
అందులో నుండి ఒక పెద్దాయన దిగి వీళ్ళ దగ్గరికి వచ్చాడు. చంద్రహాసను చూస్తూ, మీకు రాధిక తెలుసా అమ్మా అని అడిగాడు. వాళ్ళ అమ్మ పేరు ఎందుకు అడుగుతున్నాడు, ఇతన్ని నమ్మొచ్చా లేదా అని అనుకుని చంద్రహాస ఆదిత్య వైపుకు తిరిగి చూసింది.
sum of the last term of formula.
అప్పుడు ఆదిత్య, ఎందుకు అడుగుతున్నారు, అసలు ఎవరు మీరు అని ఎదురు ప్రశ్నించాడు.
The sum of the first n terms of an arithmetic
నా పేరు రామరాజు బాబు. ఆ చంద్రగిరి కోట నుండి మంచి చెడులు చూసుకుంటాను. ఈ అమ్మాయిని చూస్తుంటే మా మహారాణి రాధికలాగే అని కనిపిస్తుంది, అందుకే అడిగాను అని చెప్పాడు ఆయన. అప్పుడు గుర్తుకు వచ్చింది ఆదిత్యకు, Ramaraju మహారాజుకి నమ్మిన బంటు అని అమ్మమ్మ చెప్పిన విషయం.
sum of the first n terms of
వెంటనే వివరాలు ఆయనకు తెలియడం వల్ల ఏమైనా ప్రయోజనం కలగొచ్చు అనుకుని మొత్తం చెప్పేశాడు ఆదిత్య.
sum అంటే S.
ఆయన వెంటనే చంద్రహాస దగ్గరికి వచ్చి, మా యువరాణి ఇన్నాళ్ళు ఒక పేదింట్లో పెరిగిందా? రాజా వాళ్ళది సహజ మరణము అనుకున్నాము. ఆ రోజు కారులో రెండు శవాలే దొరికేసరికి పాప ఎక్కడో పడిపోయింది అనుకున్నాం.
ఎవరికి ఏపీకి సంబంధించిన ఏపీలో టర్మ్స్ మొత్తం కనుక్కోవాలంటే SN is equal to n by 2 A plus n minus 1.
కానీ ఇలా జరిగిందని తెలియదు. అయితే ఆ కుట్ర చేసిన వాళ్ళు కోటలోనే ఉన్నారన్నమాట. ఎవ్వరూ శిక్ష నుండి తప్పించుకోవడానికి వీల్లేదు.
N by 2 A plus n minus 1 plus mean ఏమవుతుందా?
మీరు అతన్ని చూస్తే గుర్తుపడతారా యువరాణి అని అడిగాడు ఆయన.
ఏఎన్ nth term, అర్థమైందా? Nth term into n by 2 చేస్తే సమ్ వస్తుంది గుర్తుపెట్టుకో.
గుర్తుపడతాను అని చెప్పింది చంద్రహాస.
మనం ఎప్పుడైనా ఫార్ములా రాసుకుని మనకు అనుకూలంగా ఇది ఏ టర్మ్?
వారిని తీసుకుని కోటకు వెళ్ళాడు రామరాజు. ఆదిత్యను చంద్రహాసను ఒక గదిలో ఉంచి అందరు ఫోటోలు తీసుకువచ్చి చంద్రహాస ముందు ఉంచాడు.
Nth term. ఇదేం టర్మ్? ఎన్ బై ఎన్లో సగం అంత టర్మ్.
అందులో చూస్తూ ఒక ఫోటో దగ్గర ఆగిపోయింది చంద్రహాస.
సో ఆ n by 2 into nth term చేస్తే
ఇతనే నన్ను చంపాలనుకుంది అని చూపించింది ధనుంజయ.
సమ్ వస్తుంది. Next, if the first and last term of an first term last term తెలుసు.
ఆశ్చర్యపోయాడు Ramaraju. అప్పటి వరకు గది బయట ఏం జరుగుతుందా అని మాటి వేసి చూస్తున్న వసుధ ఆ పేరు విని లోపలికి వచ్చింది.
First and last term,
రాజుగారు, ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళు ఎవరు వీళ్ళు అంటూ వచ్చి నిలదీసింది Vasudha.
in the first and last term of A,
అప్పటి వరకు జరిగింది అంతా చెప్పారు Ramaraju వసుధకు.
First and last term are
చంద్రహాసను చూస్తూ దగ్గరకు వచ్చి తల నిమురుతూ తిను నా మేనకోడలా, ఈ కోటకు యువరాణి అంటూ దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంది.
A and L. A comma A అనేది ఫస్ట్ టర్మ్, ఎల్ అనేది last term.
అన్నయ్య వాళ్ళను చంపేశారు.
A
అది కూడా మా ఆయన. కానీ ఎందుకు? ఈ ఆస్తి కోసమా? ఎవరి కోసం అయితే ఆయన ఈ ఆస్తి కావాలనుకున్నారో తనకి, నా కొడుక్కి ఈ విషయం తెలిస్తే అసలు క్షమిస్తాడా?
and the common difference is not given.
Vikram అస్సలు ఊరుకోడు అని ఏడుస్తూ ఉంది వసుధ.
Common difference here. Common difference is not common difference. Common difference is not DL.
మీరెవరూ కాదు, డబ్బు కోసం నా తల్లిదండ్రిని చంపిన వాళ్ళను నేను అసలు వదిలిపెట్టను అంటూ బయటకు వెళ్ళి ధనుంజయ్ ధనుంజయ్ అంటూ
Only A L ఇచ్చాను. అది ఫస్ట్ టర్మ్ లాస్ట్ టర్మ్ ఇచ్చినప్పుడు సమ్ ఎట్లా
దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది చంద్రహాస.
చాలా ఇంపార్టెంట్.
ఆ అరుపుకు కోట ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
SNSM
ధనుంజయ్ బయటకు వచ్చి,
N by 2 A plus L.
ఏ ఎవరు నువ్వు? నన్నే పేరుతో పిలుస్తావా? అరిచాడు ధనుంజయ్. నేను ఎవరా?
ఇక్కడ సమ్ ఇక్కడ సమ్ ఇక్కడ n/2 కాబట్టి ఇక్కడ n/2.
నువ్వు ఇన్నాళ్ళు తేరగా అనుభవిస్తున్నావుగా ఈ కోట, ఈ కోటకు యువరాణిని అంటూ వెళ్ళి ధనుంజయ్ చొక్కా పట్టుకుని లాగింది.
ఇక్కడ నేను డి డిఫరెన్స్ ఇచ్చినప్పుడు
అలా లాగడంతో అతని చొక్కా చిరిగిపోయింది. అక్కడ చంద్రహాసను ఆపాలని ఎవరికీ అనిపించడం లేదు. వసుధ కళ్ళల్లో కోపం భర్తపై ఇంత నీచానికి ఒడిగట్టాడు అని. ఆదిత్య ఎవరైనా చంద్రహాసను ఏమైనా అంటే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వయసులో చిన్నది అయినా చంద్రహాస ధనుంజయ్ చెంపలు వాయగొట్టింది. అందరూ పనివాళ్ల ముందు అతని పరువు పోయింది. అంతలో పోలీసులతో కలిసి విక్రమ్ ఇంట్లోకి వచ్చాడు. రామరాజు అంతకు మునుపే మొత్తం విక్రమ్కి ఫోన్లో విషయం చెప్పాడు. కన్న తండ్రి అని కూడా చూడకుండా విక్రమ్ దుర్మార్గం చేసిన తండ్రిని పోలీసులకు అప్పజెప్పాడు. విక్రమ్, నేను నీ తండ్రిని అని అన్నాడు ధనుంజయ్ అవమాన భారంతో. తండ్రి, ఆ రోజు లాయర్ ఆస్తి చంద్రహాసకి కడుపులో ఉన్నప్పుడే భరద్వాజ రాసి పెట్టాడు. చంద్రహాస చనిపోయింది అని నిరూపిస్తేనే ఆస్తి మీ కొడుకుకి చెందుతుంది అని చెప్పినప్పుడు మీ కళ్ళలో కుళ్ళుని చూశాను. అప్పటి నుండి మీ మీద అనుమానంతో నిఘా పెట్టాను. ఈ రోజు మొత్తం బయటపడింది. ఆస్తి కోసం నా మేనమామనే చంపిస్తావా? నేను అడిగానా నీ ఆస్తి? వెళ్ళు, నీ నేరానికి శిక్ష తప్పదు అని అక్కడి నుండి ధనుంజయని పంపించేశాడు విక్రమ్. తర్వాత వసుధ వచ్చి చంద్రహాసను పట్టుకుని, వీడు నీ బావ, చిన్నప్పుడే వీడికి నిన్ను ఇస్తా అని మీ నాన్న మాటిచ్చాడు. చూసావుగా బంగారం నా కొడుకు. నీకు ఇష్టమైతే నీ పట్టాభిషేకం, మీ ఇద్దరి పెళ్ళి ఒకేసారి జరిపిస్తాను అని చెప్పింది వసుధ.
ఆ మాటలకు ఆదిత్య వైపుకు చూసింది చంద్రహాస. ఆదిత్యలో ఎలాంటి భావమూ లేదు. అయినా ఆదిత్య జీవితంలో చంద్రిక ఉంది. కనీసం నాన్న మాటను అయినా నిలబెడదాం అనుకుని మీ ఇష్టం అత్త అని అన్నది చంద్రహాస. అందరూ సంతోషించారు. ఆదిత్య హృదయం చెరువే అయిపోయింది. ఇన్నాళ్ళు చంద్రిక అని ఇప్పుడు యువరాణి అని తెలిసేసరికి ప్రేమిస్తున్నాడు అని చంద్రహాస ఎక్కడ అపార్థం చేసుకుంటుందో అనుకుని మూగబోయాడు ఆదిత్య. నేను ఊరు వెళ్ళి అమ్మమ్మను తీసుకువస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆదిత్య. మరుసటి రోజు చంద్రహాసకు అసలు బట్టలు లేవని కొనడానికి షాపింగ్కి తీసుకువెళ్ళాడు విక్రమ్. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. కేవలం ఇంకొక భాగం మాత్రమే ఉంది, కథ అయిపోతుంది. ఆ తర్వాత వేరే స్టోరీతో మీ ముందుకు వస్తాను. ఉంటాను. మీ రమిజ్యోతి.